Hello everyone, ఈరోజు వీడియోలో అయితే వీక్లీ స్కిన్ కేర్ని అయితే షేర్ చేస్తున్నాను. చాలా ఈజీ అండ్ సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చు.
ఫస్ట్ అయితే ఫేస్ వాష్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఫేస్ వాష్ చేసుకుని వచ్చేసాను. నేను ఇక్కడ గార్నియర్ యూజ్ చేస్తున్నా, నీమ్ ఫేస్ వాష్. ఇప్పుడైతే స్క్రబ్ చేసుకుందాం. నేను ఇక్కడ ఎవర్ యూత్ వాల్నట్ స్క్రబ్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇది ఫేస్ మీద ఉన్న డెడ్ స్కిన్ సెల్స్ అలానే ట్యాన్ని బాగా రిమూవ్ చేస్తుంది. కొంచెం తీసుకోవాలి. మనం ఏం పెట్టుకున్న ఫేస్కి నెక్ కూడా అప్లై చేసుకోవాలి. లేదంటే ఫేస్ వైట్గా ఉంటుంది, నెక్ వచ్చేసి బ్లాక్గా ఉంటుంది. ఎప్పుడు కూడా మనం డౌన్వర్డ్ చేయకూడదు. ఇట్లా స్క్రబ్ అనేది ఇట్లా అప్వర్డ్ చేసుకోవాలి. అప్పుడు ఏంటంటే డౌన్వర్డ్ చేస్తే ఏంటంటే స్కిన్ అనేది లూజ్ అయిపోతుంది. మనం ఎప్పుడు కూడా ఇట్లా స్క్రబ్ అయినా ఏదన్నా ఫేస్ ప్యాక్ వేసుకున్నప్పుడైనా ఇలా అప్వర్డ్, మనం సోప్తో ఫేస్ వాష్ చేసుకున్నప్పుడైనా కూడా ఇలా అప్వర్డ్ డైరెక్షన్లో చేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే స్కిన్ అనేది లూజ్ అవ్వకుండా ఉంటుంది. స్క్రబ్ అనేది మరి హార్ష్గా చేయకూడదు ఫేస్ మీద, లైట్గా ఇలా మసాజ్ లాగా చేసుకోవాలి. 2 హ్యాండ్స్ యూజ్ చేసుకుని ఇలా సర్క్యులర్ మోషన్స్ ఇలా మంచిగా అప్లై చేసుకున్న తర్వాత ఒక 2 to 3 minutes ఇట్లా మంచిగా స్క్రబ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఫేస్ వాష్ చేసుకుని వస్తాను. స్క్రబ్ అయితే చేసేసాను. చూసారు కదా, నా ఫేస్ అయితే కొంచెం గ్లోయింగ్గా ఉంది. డస్ట్ అలానే ట్యాన్ కూడా రిమూవ్ అయింది. ఇప్పుడైతే ఫేస్ ప్యాక్ అప్లై చేసుకుందాం. ఇది నేను బియ్యపిండి, పాలు అలానే టర్మరిక్ యాడ్ చేశాను. దీన్ని మంచిగా ఫేస్కి అప్లై చేసేసుకోవాలి. ఇలా డౌన్ అప్లై చేయకూడదు, ఎప్పుడు కూడా ఇట్లా పైకి అప్లై చేసుకోవాలి. మనకి అది అలవాటు అయిపోతుంది అనమాట. మంచిగా ఫేస్ అంతా అప్లై చేసేసుకోవాలి. వీక్లీ మన స్కిన్ గురించి కేర్ తీసుకుంటే మన స్కిన్ అనేది కొంచెం గ్లోయింగ్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా మంచిగా అప్లై చేసేసుకోవాలి. ఫేస్ అంతా అప్లై చేసేసుకుని ఒక 10 మినిట్స్ ఉంచుకుని తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోవాలి. నేను ఇది మొత్తం డ్రై అయిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడైతే మంచిగా డ్రై అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడైతే ఫేస్ వాష్ చేసుకుని వచ్చేస్తాను. చూసారు కదా, మంచిగా వాష్ అయితే చేసేసాను. చూసారు కదా, ఫేస్ వాష్ అయితే చేసేసాను. స్కిన్ చాలా గ్లోయింగ్గా ఉంది. ఇప్పుడు last and final step peel off mask వేసుకోవడమే.
ఏం లేదు, కొంచెం పీల్ ఆఫ్ మాస్క్ తీసుకుని అప్లై చేసుకోవాలి. ఇది ఐబ్రోస్ మీద అలా అప్లై చేయకూడదు, హెయిర్ మీద. చూసారు కదా, దీన్ని కూడా ఇలా అప్వర్డ్ డైరెక్షన్లోనే అప్లై చేసుకోవాలి. నేను ఫేస్ అంతా అప్లై చేసేసుకుని చూపిస్తాను. చూసారు కదా, ఇలా ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఫేస్ అంతా కూడా అప్లై చేసుకుని ఒక 15 మినిట్స్ ఇలానే వదిలేసి తర్వాత పీల్ ఆఫ్ చేసుకోవాలి. నేను అది మళ్ళీ చూపిస్తాను. డ్రై ఇలా మంచిగా డ్రై అయిపోయింది కదా, ఇప్పుడైతే పీల్ ఆఫ్ చేద్దాం. జస్ట్ ఇట్లా లాగితే వచ్చేస్తుంది అనమాట. చూసారా, ఇది మంచిగా డ్రై అవ్వాలి, లేకపోతే రాదు. ఇలాగా మంచిగా నీట్గా డ్రై అయిపోతే ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ కొంచెం వెట్గా ఉంది, అందుకే రావట్లేదు. చూసారా, నేను మొత్తం నీట్గా క్లీన్ చేసి మళ్ళీ చూపిస్తాను. చూసారు కదా, ఫేస్ అయితే ఎంత గ్లోయింగ్గా ఉందో. చూసారు కదా, పీల్ ఆఫ్ మాస్క్ అయితే రిమూవ్ చేసేసాను. చూసారు కదా, ఇలా ఈ విధంగా వచ్చేస్తుంది పీల్ ఆఫ్ మాస్క్ అంతా కూడా. పీల్ ఆఫ్ మాస్క్ రిమూవ్ చేసిన తర్వాత సోప్ పెట్టి ఫేస్ వాష్ చేయకూడదు, జస్ట్ నార్మల్గా వాటర్తో వాష్ చేసుకోవాలి, లేదంటే నార్మల్గా ఉంచేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఈ విధంగా ఉంటుంది ఫేస్ అయితే. చూసారు కదా, చాలా గ్లోయింగ్గా ఉంటుంది. ఇలా వీక్లీ వన్స్ చేయడం వలన ఫేస్ మీద ఉన్న ట్యాన్ అలానే డెడ్ స్కిన్ సెల్స్ రిమూవ్ అవుతాయి, అలానే స్కిన్ కూడా హెల్తీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Thank you for watching.